ఈ వీకెండ్లో ఫ్యామిలీ అందరితో కూర్చొని హ్యాపీగా నవ్వుకుంటూ ఒక సినిమా చూడాలని ఉందా? I have a pick for you. Uppu Kappurambu అనే ఒక సినిమా వచ్చింది. సినాప్సిస్ ఏంటంటే, చిట్టి జయపురం అనే ఒక ఊరుంది. పేరే చాలా వింతగా ఉంది కదా. ఊర్లో జనాలు ఇంకా వింతగా ఉంటారు. విరూపాక్షాల శాసనాల గ్రంథం ఉంది కదా, సేమ్ అలాగే ఈ ఊరు వాళ్ళకు కూడా ఒక గ్రంథం ఉంది. దానివల్ల ఊర్లో ఎవరు చనిపోయినా తగలబెట్టరు, పూడుస్తారు. అయితే ఈ ఊరు వాళ్ళకు ఒక ప్రాబ్లం వస్తుంది. శ్మశానంలో నలుగురికి మట్టుకే పాతి పెట్టడానికి చోటు ఉంటుంది. సో ఆ ప్లేస్ కోసం ఊరు మొత్తం ఫైట్ చేస్తూ ఉంటారు. ఆఖరికి ఏం జరిగిందనేదే ఈ సినిమా స్టోరీ. ఈ సినిమాలో ఆ శ్మశానానికి కాపరిగా మన సుహాస్ అయితే నటిస్తున్నారు. అండ్ ఆ ఊరి పెద్దగా కీర్తి సురేష్ గారు అయితే నటిస్తున్నారు. స్టోరీ వింతగా ఉంది, జనాలు వింతగా ఉన్నారు, అండ్ యాక్టర్స్ని పిక్ చేసుకోవడం కూడా చాలా డిఫరెంట్గా చేసుకున్నారు ఈ డైరెక్టర్. ఈ సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే కీర్తి సురేష్ గారి పర్ఫార్మెన్స్. మహానటిలో మనం కీర్తి సురేష్ నుంచి చిన్న చిన్న న్యూయాన్సెస్ మాత్రమే చూసాం. బట్ కీర్తి సురేష్ అనే పటాకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పేలింది ఈ సినిమాలోనే. చెప్తున్నాను కదా, ఫ్యామిలీ మొత్తంతో చూసే క్లీన్ కామెడీ తప్పకుండా చూడండి. Make sure to follow Cinematics by P M for more content. Thank you.